బ్రహ్మం దీపం జ్యోతి జనార్దనం దీపేన హరతే పాపం దీపం నమోస్తుతే.
ఇక్కడ కూడా ఫోటోగ్రాఫర్ వృత్తి ధర్మాన్ని.
మా పిన్ని నన్ను ఆడబిడ్డని పుట్టించారు.
ఆడబిడ్డ కదా,
ఇటు బాబు, ఈ బాబు పక్కన.
యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకర సదా వందితా సా మాం భగవతి భారతీ.
వీడియో నడుస్తుంది. మీరిద్దరు కలిసి.
రైట్. సత్యమామ, మా ముందర.
పెట్టారు. పెట్టారు. మీరు కూడా.
పెడితే
పెడితే వేసుకుంటే అయిపోతుంది. మాత, సరస్వతి మాత సరస్వతి.
మంచిగా వచ్చింది.
కొంచెం తిప్పు.
కొంచెం తిప్పాలి దండని.
సార్, కొంచెం.
ఎందుకంటే పువ్వులు వెనక వైపు వెళ్ళినాయి.
ఇప్పుడు బాగుంది.
పైన కూడా చేయాలి.
పెద్ద మనిషి కదా, కొంచెం కళ్ళు అద్దాలు కూడా లేవు. అదే, అద్దాలు. ఎందుకు పెట్టలేదు నాన్న అద్దాలు మరి?
అబ్బా, ఇప్పుడు పెద్ద మనిషి అంటే బాగా కొంచెం నారాజ్ అవుతాడు.
పెట్టమ్మా, లత, కొంచెం మధ్యలో ఉండండి.
పెట్టన్నా, రెడీ?
నానా?
ఇసాక్ భాయ్, ఇసాక్ భాయ్,
సబా.
ఏ, మేము వస్తున్నామే. అంత మనదేనా?
మయ్యగ్నిస్తేజో దధాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రయం దధాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యో భ్రాజో దధాతు. మేధా మనీషే మా విష్టాగుం సమీచీ భూతస్య భవ్యస్యావరుధ్యై. సర్వమాయురయాణి సర్వమాయురయాణి. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్.
ఈడ మమ్మీ, మమ్మీ.
నీవమ్మా, దాపున చేరగరావమ్మా, దీపలక్ష్మివి నీవమ్మా, దాపున చేరగరావమ్మా. పొద్దు పొద్దున రవి కిరణాలు ముద్దుగా భూమిని తాకంగా, పొద్దు పొద్దున రవి కిరణాలు ముద్దుగా భూమిని తాకంగా, పొద్దటి దీపం భాగ్యలక్ష్మిగా భక్తితో నిన్ను పూజించేను. దీపలక్ష్మివి నీవమ్మా, దాపున చేరగరావమ్మా. దీపలక్ష్మివి నీవమ్మా. పొద్దు కూకుతే సృష్టి ధర్మము చిమ్మున చీకటి ఖాయంగా, సంధ్యాదీపము జ్యోతివి నీవని చక్కగా నిన్ను సేవించేను. దీపలక్ష్మివి నీవమ్మా, దాపున చేరగరావమ్మా. తులసి ముందున నిలుపుదు నిత్యము తలసిన కార్యపు కర్తవని. తులసి ముందున నిలుపుదు నిత్యము తలసిన కార్యపు కర్తవని. కరుణవానను కురిపించ కల్పవల్లివై ఉండవమ్మా. దీపలక్ష్మివి నీవమ్మా, దాపున చేరగరావమ్మా. అంతరంగమున ఉందువు నీవని అందరు గురువులు నిజమమ్మా. అంతరంగమున ముందువు నీవని అందరు గురువులు నిజమమ్మా. ఆత్మజ్యోతిగా దర్శనమిచ్చి ధన్యం చేసిన చాలమ్మా. దీపలక్ష్మివి నీవమ్మా, దాపున చేరగరావమ్మా. దీపలక్ష్మివి నీవమ్మా.
గొప్ప విషయాన్ని, మనకే ఎండ ఎక్కువ, మనకే శీతలం ఎక్కువ, మనకే వర్షాలు ఎక్కువ, మనకే బాసర రాణి ఉన్నది. అమ్మను ఒక స్తుతి చేసి ఆయనకు ఇంత పవిత్రమైనటువంటి కార్యక్రమంలో ఇంత శ్రద్ధాళులైనటువంటి దంపతులు మనకి వాళ్ళ ఆతిథ్యం ఇచ్చి ఆనందంగా ఈ వార్షికోత్సవం 89వ నెల పొడుపులో మన వార్షికోత్సవాన్ని చేసుకుంటున్నాం. సంతోషమైంది. ప్రతిసారి మా నారాయణమూర్తి అయితే ఇంతకుముందు చాలా మంది ఆ ఇంటి యజమానికి వాళ్ళ గురించి ఒక పద్యం చెప్పేటి అలవాటు ఉండే. నాది ఎప్పుడైనా కానీ 6 నెలలకు ఎప్పుడు పోగర పట్టుకొని నాలుగు సాకంగా చక్కగా 6 నెలలకు ఒక పద్యం అవుతుంది. ఎందుకో వెంకన్న దంపతుల మీద ఇంతకుముందు ఒక పద్యం రాయడం జరిగింది. ఆ పద్యాన్ని మళ్ళీ ఒకసారి ఇవాళ దాన్ని ఆవిష్కరణ అనుకోండి, వెంకన్న గారి వ్యక్తిత్వాన్ని ఆవిష్కరణ చేసేటువంటి పద్యం అదొకటి. దానికంటే ముందు అమ్మల్ని, అమ్మ శారదాదేవిని ఒకసారి స్మరించి, నిన్న నేను ఏదో బాగా రోజులే సంకల్పించుకున్నటువంటి మానస అనేటువంటి శతకానికి మళ్ళా నిన్ననే సార్తో ముచ్చట పెట్టుకుంటూ రెండు పద్యాలు రాసిన, అవి వినిపిస్తా. ప్రత్యేకమైంది ఏం లేదు ఇవాళ.
వాసర రాణివి ఇమ్మా దర్శనమ్ము నాకు ఇంపుగ మీరల్ సమ్మతి తోడు తమమ్ముల నెమ్మదిగా గావు జనుల నేర్పరివై. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఇక వీరి మీద రాసినటువంటి పద్యం అందరూ చాలా పేపర్ అవుట్ అయింది విన్నారు, కానీ మళ్ళొక్కసారి, ఎందుకంటే
వాళ్ళు వాళ్ళు చదువుకున్నా నేను వినలేదు చదవని మా వెంకన్న మీద అన్నాడు కదా.
కుర్రాలన్వయ వంశ పావన సఖా గోపాల భక్తాగ్రణీ గుర్రన్ మాధురి వాక్ సుధాజరులన్ భోగంబులన్ పెంచగన్ కర్రల్లేకను జాగృతిన్ యువతకై కైతల్ మదిన్ నిల్పగన్ మర్రిన్ నీడన నిల్చు చందమున సన్మైత్రీ హరి శోభిత. అనుకోకుండా మూడుసార్లు మొదలు పెట్టంగానే అన్నాడు, చాలా గొప్ప రేటు ఎత్తుగడ చేసినావు కానీ కష్టమైంది, ఈ పదాలు దొరికాయి అన్నాడు. చివరి పదం మర్రినని వారిదే అది. ఎందుకంటే బాగా సేపు విచారణ చేసినాక ఏ మర్రిని పెడితే చూద్దాం, మరి అక్కని కూడా కలపవచ్చు, అంత చల్లటి నీడనిచ్చేటువంటి అక్క కదా అని దాన్ని తీసేయడం జరిగింది.
Thank you.
ఇక దాంట్లో ఇవాళ కొత్త, ఇది కొత్త ఏం లేదు, ఆకాశానికి ఏం సంబంధం లేదు, కానీ అందరూ ఒక్కొక్క పుస్తకం తీసుకుని నేను కూడా తీయాలి, కనీసం నక్షత్రమాల అనుకున్నా, పోనీ అర్ధమాల అనుకున్నా. అందరు మిత్రులు అంటారు, మా సోదరి కూడా నిన్న అన్నయ్య రంది పెట్టుకోకు, నేను మొత్తం క్లియర్ చేయిస్తాను, మా రేవతి కూడా అన్నది, అందరూ అన్నారు. ఎందుకంటే మరి
తప్పకుండా వస్తుంది అది.
వశిష్ఠుల వారి అనుగ్రహం ఉంటే
ఏ సరే, నన్ను కూడా ఒకసారి తీయు. మంచిగా ఉంది.
ఎందుకు మాట్లాడు తప్పకుండా. వెతుక్కుంటున్నా సార్. ఇప్పుడు అప్డేట్ పద్యాలు.
మరొకసారి బాబాకు నమస్కారం.
సారా సార విచార సాగర సడుల్ సన్ను
ఇద్దరు పిన్ని బాబాయిలిద్దరు వెన్నెల వెలుగుల వివాహ వేడుక జేయన్. ఆ రోజు వివాహ వేడుక ఉండే, అది నేను రాసుకున్నా, దాన్ని ఈ సందర్భంగా చెప్తున్నా. పిన్ని బాబాయిలిద్దరు వెన్నెల వెలుగుల వివాహ వేడుక జేయన్, కన్నుల పండువ మాకును. మీ వివాహ వేడుక మా కన్నుల పండువ, కన్నుల పండువ మాకును మిన్నున తారలు కలిసిన మెరుపుల చందం. మిన్నులో ఆకాశంలో తారలు మెరిసినట్టు అలాంటి జంట మీది అని నా సంతోషదాయకమైనటువంటి రెండు వాక్కులు. ధన్యవాదాలు మీ అందరికీ. Thank you so much.
చాలా చాలా బాగున్నాయి. మేము తొందరలో వచ్చి బాబాయ్ వాళ్ళకి స్వీట్స్, హాట్స్ ఏం తీసుకురాలేదు. మీ పద్యాలతోటి వాళ్ళ కడుపు నిండిపోయింది.
నీ కొడుకు ఎక్కడికో తీసుకుపోతున్నాడు.
నిండిందా?
షర్ట్ టైట్ అయిపోతుంది.
ఉబ్బి ఉబ్బి.
బాబాయ్.
ఏమో ఆ చిట్టీలు బంద్ అయినాయి, ఈ చిట్టీలు స్టార్ట్ అయినాయి.
మీ పేరు రాసుకొని వేయండి.
పేరు రాసి ఇందులో వేయాలి.
రాసి అందులో వేయాలట. బంగారం వెండి గిన్నెలు రాసి బంగారం
మడత పెట్టకుండా మడత పెట్టి వేయాలి, చుట్టకుండా.
సార్, మీ కవిత.
ఇందరి ఆత్మీయుల మనసుల్లో మాకు ఒక ప్రత్యేకమైన స్థానం కల్పించిన మీ అందరికీ మా కుటుంబం తరఫున, మా గుర్రాల వంశం తరఫున మీ అందరికీ
మాయా ఒకసారి నాకు తీయు, తీసినాక మళ్ళా
నమో వాకలు తెలియజేసుకుంటూ.
ఏమైంది లైట్? లైట్ వేయాలి, లైట్ వేయండి, లైట్ వేయండి సార్.
పక్కన లైటు. దాని పక్కన అటు.
తక్కువ వేస్తే అయిపోతుంది, తక్కువ.
అన్ని అవసరాలు నాకేనా?
మీరు కవిత చదువుతున్నట్టు లైట్ అవసరం లేదని.
వాస్తవంగా ఇంకొకటి ఏంటంటే, ఈ మధ్య నేను ఒక వారం 10 రోజులు అవుతుంది కలం పట్టక. నిజం చెప్పాలంటే కారణం కూడా ఉంది. ఈ మధ్య బాబాయ్ నాకు బాధ్యత ఇవ్వడం జరిగింది. ఈనాడు ప్రతిభా పాఠవ పోటీలు అనేది నిర్వహణ జరుగుతుంది. వాటిలో కొంత తల మునగలై తల బద్దలై వాస్తవంగా ఆలోచనలు ఏమీ లేకుండా ఒక వారం 10 రోజుల నుంచి అయితే నేను స్తబ్దంగా ఉండిపోయినా. ఈ రోజు కోసం కూడా రాద్దాం అనుకున్నా వీలు కాలేదు నాకు. కాకపోతే అక్కడ సబ్జెక్ట్ ఏంటంటే వాతావరణ కాలుష్యం, పర్యావరణ పరిరక్షణ, పిల్లలకి ఇచ్చిన అంశం ఇది. దాని మీద ఈ రోజు వరకు చిత్రలేఖన పోటీలు జరిగినాయి. ఆ కార్యక్రమాన్ని నేను పూర్తి చేసుకున్నా. అదే సబ్జెక్టు మీద నేను గతంలో రాసుకున్నది ఎందుకో మనం మనసులోకి వచ్చింది. దాన్ని ఒక్కసారి ఈరోజు ఆ సందర్భం అదే అయినా కొత్తగా రాసింది కాకపోయినా మేము ముందుంచాలని ప్రయత్నం చేస్తున్నా. శీర్షిక కని పెంచని అమ్మలు. ప్రకృతి అంటే మనిషికి ఎంతో ప్రేమ, ప్రకృతి అంటే మనిషికి ఎంతో ప్రేమ, పర్యావరణం అంటే ఎంతో ప్రీతి, జీవకారుణ్యం అంటే చెప్పలేని ఔదార్యం. జీవం ఉన్న ప్రతి ప్రాణికి బ్రతికే హక్కుందని, సమతుల్యత లోపిస్తే మనుగడ అసాధ్యమని ప్రతి వేదికపై అదే మాట, ప్రతి కాగితంపై అదే గీత. ప్రాణమున్న వాటికి కష్ట సుఖాలు తెలుసునని, కనిపించే ఏ జీవిని వదలని, క్రూర జంతువునైనా రక్షించుకోవాలని పెద్ద పులిని కాపాడుకుంటాను మనం. అది చేసే పని మనమే చేసి దాని కడుపు నింపాలని.
ఈరోజు నెలపొడు ప్రోగ్రాం మా ఇంట్లో జరగడము చాలా సంతోషంగా ఉంది. అందులో అందరూ పరిచయం ఉన్న వాళ్ళే, ఎప్పుడు కలుసుకునే వాళ్ళైనా కానీ ఏదో కొత్తదనంతో మా ఇంట్లో ఒక మంచి పండగ జరిగిందని నాకు బాగా సంతోషంగా ఉంది. అందరూ మంచి ఆశీర్వాదం ఇచ్చి మా వెంకటేష్కు నాకు మంచి ఆరోగ్యంగా ఉండాలని, అందరూ దీవించి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.